ఆయన ఆయన నియోజకవర్గంలో మొదటిగా దళితులతో మరి ఎస్సీ లోన్స్ పడుతున్నాయి పదకొండో తారీఖు నుంచి. వారి ద్వారా ఈ లోన్స్ ప్రక్రియ ప్రారంభిస్తున్నాం. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రతి విలేజ్ లో ఉన్న ఎస్సీ నాయకత్వాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి కుటుంబం నుంచి ప్రతి కుటుంబానికి మనం ఆర్థికంగా ఆసరాగా నిలబడాలి. మా ఎంపీ గారి కార్యాలయం ఉంటుంది, ఈ లోకల్లో ఉన్న లీడర్స్ అందరూ మరి ఎమ్మెల్యే గారి కార్యాలయం, అట్లాగే కలెక్టర్ గారు, ఎంపీడీఓ గారి ఆఫీసులు అన్నింటిలో మన మనుషులు ఇక్కడ ఉన్న నాయకత్వం అంతా మీకు దగ్గరలో ఉండి దానికి సంబంధించి ప్రతిదీ చేయాలనే ఒక ఆలోచనతో మరి ఈ రోజు ఇక్కడికి రాగలిగాం. ఆయన ఆయన నియోజకవర్గంలో మొదటిగా దళితులతో మరి ఎస్సీ లోన్స్ పడుతున్నాయి పదకొండో తారీఖు నుంచి. వారి ద్వారా ఈ లోన్స్ ప్రక్రియ ప్రారంభిస్తున్నాం. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రతి విలేజ్ లో ఉన్న ఎస్సీ నాయకత్వాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి కుటుంబం నుంచి ప్రతి కుటుంబానికి మనం ఆర్థికంగా ఆసరాగా నిలబడాలి. మా ఎంపీ గారి కార్యాలయం ఉంటుంది, ఈ లోకల్లో ఉన్న లీడర్స్ అందరూ మరి ఎమ్మెల్యే గారి కార్యాలయం, అట్లాగే కలెక్టర్ గారు, ఎంపీడీఓ గారి ఆఫీసులు అన్నింటిలో మన మనుషులు ఇక్కడ ఉన్న నాయకత్వం అంతా మీకు దగ్గరలో ఉండి దానికి సంబంధించి ప్రతిదీ చేయాలనే ఒక ఆలోచనతో మరి ఈ రోజు ఇక్కడికి రాగలిగాం.